నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని స్టార్ పోచమ్మ యూత్ వాళ్ళు అన్నసత్రం కార్యక్రమం జరిపిస్తున్నారు. ప్రతి 2 సంవత్సరాల నుంచి నిలబెడుతున్నాము. అన్నసత్రం కార్యక్రమం జరుపుతున్నాము. భక్తులందరూ వచ్చినారు. అధిక సంఖ్యలో పాల్గొని దేవుడి ప్రసాదాలు స్వీకరించారు.
జిల్లాలోని సిరికొండ మండల కేంద్రంలో స్టార్స్ పోచమ్మ యూత్ ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ గణేశుడి ప్రసాదం అందరూ స్వీకరించారు. ఈ గణపతి స్టార్స్ పోచమ్మ యూత్ రెండవ సంవత్సరం వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతుంది. పోచమ్మ యూత్ యొక్క సభ్యుడు తేజ, నవీన్, బిన్ను, కన్నా, సందీప్, బిట్టు.
తిన్నావా?
నేను గంగన్న రోజు వీడియోలో పడుతున్నాను.
ఇగో మంచిది, ఇగో వంట గిలాస బిట్టుని తెప్పించిన.